నమస్తే, welcome to D Y news.
Vikarabad జిల్లా పూడూరు మండల పరిధిలో ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంపై చర్చ. రైతు భరోసా యాసంగికి సంబంధించి పదహారు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది మంది రైతులకు గాను పదహారు వేల ఐదు వందల పద్నాలుగు రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో పద్దెనిమిది కోట్ల నలభై ఐదు లక్షల ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు రూపాయలు జమ చేయబడిందని వివిధ అంశాలపై పరిగి శాసనసభ్యులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి రైతు భరోసా, రైతు బీమా, జొన్నల కొనుగోలుపై ప్రత్యేక చొరవ, ప్రజా సమస్యలపై ఆరా తీసిన పరిగి శాసనసభ్యులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి.
సమస్యల పరిష్కారానికి ఇప్పుడు ఎన్నో మనకు అవకాశాలు ఉన్నాయి. మన గ్రామ పంచాయతీ లెవెల్లో కొంత ఫండ్స్ ఉంటాయి, మన మండల ఆఫీస్ లెవెల్లో కొన్ని ఫండ్స్ ఉంటాయి, ఎమ్మెల్యే లెవెల్లో కొన్ని ఫండ్స్ ఉంటాయి. నేను సీఎం గారి దగ్గర స్పెషల్ గ్రాంట్స్ కూడా పది కోట్ల రూపాయలు తీసుకొచ్చిన. కాన్స్టిట్యున్సీలో నేను ఎక్కడన్నా ఏ పనైనా పెట్టగలను. మన ఎన్ఆర్జీఎస్ చేసిన పది కోట్లు కాకుండా మళ్ళీ పది కోట్ల రూపాయలు స్పెషల్గా చెప్తారు. అట్లాంటిది ఏమంటే మనం పెట్టేయచ్చు. ఇంకేదైనా సరే గ్రామాల లోపల ఏదైనా బాగా సమస్య ఉందంటే మనం ఇప్పుడు ఫోర్త్ రిజల్ట్స్ వస్తే సిక్స్త్ కూడా అయిపోతుంది, ఆఫీసర్స్ అంతా ఫ్రీ అయిపోతారు. మళ్ళీ ఒకసారి కూడా రివ్యూ చేస్తారు. కానీ అంత లోపల మీరు ఏంటంటే సంబంధిత శాఖకు సంబంధించిన అధికారులు అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరు నివేదికలు తయారు చేయండి. దాని ప్రాధాన్యత క్రమంలో పెట్టండి. అంటే ఏది priority one, priority two, priority three అట్లా మీరు పెడితే తప్పకుండా వెంటనే నేను సిక్స్త్ రోజే దానికి సంబంధించిన ఫండ్స్ ఏ పనికి ఏది కావాలి అని చూసి దాన్ని ఇమీడియట్గా నేను ఆర్డర్స్ ఇస్తాను. అదేవిధంగా మనం చేసినటువంటి పనులు ఆల్రెడీ మనం పంచాయతీరాజ్.